కలెక్టర్ గారు మరియు సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాల ప్రచార కార్యక్రమంతో పాటు సీజనల్ వ్యాధులు ఏ విధంగా వ్యాపిస్తున్నాయి, వాటిని ఏ విధంగా అరికట్టాలి, ముఖ్యంగా ఈగలు దోమల వల్ల మనం అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఇలాంటి అంశాలపైనే కాకుండా మన తెలంగాణ రాష్ట్రానికి తను పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు అహర్నిశలు తెలంగాణే నా శ్వాస అన్నటువంటి మహనీయులు ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారు, వారి యొక్క వర్ధంతి ఈ రోజు కాబట్టి ఆ మహానుభావుణ్ణి ఒక మాటగా యాద్ చేసుకుందాం. జూన్ ఇరవై ఒకటి రెండు వేల పదకొండులో తను మరణించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి మూడు సంవత్సరాల ముందు తను మన నుంచి దూరం అయిపోయారు. అయినప్పటికీ తన యొక్క ఆశయాలు నెరవేరాయి, మరిన్ని నెరవేరాల్సిందిగా మనందరం కోరుకుందాం. సందర్భంగా ఒక చిన్న పాట. పది జిల్లాల ఎదపై పరిసిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా వెనకడుగు వేయకుండా. పది జిల్లాల ఎదపై పరిసిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా వెనకడుగు వేయకుండా. పోరాటమంటే మీరు ఓ జయశంకరు సారు, పది జిల్లాల ఎదపై పరిసిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా వెనకడుగు వేయకుండా. కలమును సేత బట్టి పుస్తకాల దోస్తి కట్టి విద్యార్థి దశలోని ఉద్యమాల బాట పట్టి, కలమును సేత బట్టి పుస్తకాల దోస్తి గట్టి విద్యార్థి దశలోని ఉద్యమాల బాట పట్టి, అమరుల కథలన్నీ ఆకలింపు చేసుకొని ఆకలి సమరాన ఆత్మబంధువైనావు, ఆకలి సమరాన
ఆత్మబంధువైనావు.
నీ మాటే ఒక తూట ప్రత్యేక రాష్ట్ర బాట. పది జిల్లాల ఎదపై పరిసిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా వెనకడుగు వేయకుండా. నిప్పును రగిలించి ఉప్పెనగా మార్చినవు, నాలుగు కోట్ల జనులు నొక్క తాట చేర్చినవు, నాలుగు కోట్ల జనుల నొక్క తాట చేర్చినవు. ప్రజలకు ఏనాడు వాదాన్ని విప్పి చెప్పి పదవుల నడగలేదు ఏనాడు పెదవి విప్పి, పదవుల నడగలేదు ఏనాడు పెదవి. ఓ విప్లవ సూర్యుడా కనుమర్చిన చంద్రుడా, పది జిల్లాల ఎదపై పరిసిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా, వెనకడుగు వేయకుండా వేయమంటివా, వెనకడుగు వేయకుండా ఎగరేయమంటివా, వెనకడుగు వేయకుండా. జోహార్ జయశంకర్ సార్,
జోహార్ జోహార్
జోహార్ జయశంకర్ సార్, Thank you.
జోహార్ జోహార్.
ఆ మహనీయుని మనందరం యాద్ చేసుకున్నాం. తెలంగాణ రాష్ట్రం కోసం తను జీవితాంతం కష్ట.